అయస్కాంతం దగ్గరికి మీరు సేఫ్టీ పిన్ తీసుకెళ్ళి పక్కన పెట్టండి. అయస్కాంతం పక్కన సేఫ్టీ పిన్ పెట్టండి. ఆ సేఫ్టీ పిన్ తీసుకెళ్ళి పక్కన పెట్టండి. అలా సేఫ్టీ పిన్ని అలాగే ఉంచేసేయండి. ఒక గంట సేపు సేఫ్టీ పిన్ని అయస్కాంతంతో పాటు ఉంచి ఆ తర్వాత తీసి మిగతా సేఫ్టీ పిన్ దగ్గర తీసుకెళ్ళి ఇలా అనండి, అదేం చేస్తుంది చెప్పండి? సేఫ్టీ పిన్ లాగా వ్యవహరిస్తుంది. అంటే గుండు సూదులు తెలుసు కదండి, గుండు సూది కానీ లేదంటే మనం వాడేటటువంటి పిన్నీసులు కానీ అయస్కాంతంతో పెట్టిన తర్వాత కాసేపు అయస్కాంతంతో ఉన్న తర్వాత ఆ గుండు సూదును తీసుకొచ్చి మిగతా గుండు సూదులను పెడితే ఏం చేస్తుంది? అన్ని గుండు సూదులు దీనికి అతుక్కుంటా ఉంటాయి. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఇది వాస్తవంగా అయస్కాంతం కాదు, వాస్తవంగా ఇది అయస్కాంతం కాదు. అంతకుముందు ఎవరిని ఆకర్షించలా. కానీ ఎప్పుడైతే ఇది అయస్కాంతంతో సమయం గడిపిందో దీంట్లో ఏ తత్వం వచ్చింది? అయస్కాంత తత్వం గుండు సూదిలోకి వచ్చింది. ఇప్పుడు అయస్కాంత తత్వం పొందుకున్న ఇది ఎక్కడికి వెళ్ళినా ఎలా వ్యవహరిస్తుంది? గుండు సూదిలాగా వ్యవహరిస్తుందా లేకపోతే మ్యాగ్నెట్ లాగా వ్యవహరిస్తుందా? మ్యాగ్నెట్ లాగా వ్యవహరిస్తుంది. ఇప్పుడు చెప్పొచ్చేది ఏమిటయా అంటే, మ్యాగ్నెట్తో కాసేపు కూర్చుంటేనే మ్యాగ్నెట్లో ఉన్న శక్తి గుండు సూదిలోకి వస్తుంటే, అతి పరిశుద్ధుడైన యేసుక్రీస్తుతో పాటు నువ్వు కూర్చుంటే, ఆయన సన్నిధిలో మోకరిస్తే ఆయన పరిశుద్ధత నీలో ప్రవేశిస్తుంది. ఫలితంగా నువ్వు పరిశుద్ధంగా జీవిస్తావు. కాబట్టి నువ్వు లేచిన వెంటనే ఒక ఇరవై నిమిషాలు ప్రభుతో గడుపు, ఒక ఇరవై నిమిషాలు బైబిల్ చదువు. పడుకోబోయే ముందు ఒక ఇరవై నిమిషాలు, అంటే పది నిమిషాలు ప్రార్థన చేయి, పది నిమిషాలు బైబిల్ చదివి పడుకో. రోజుకు కనీసం twenty minutes, twenty minutes, twenty minutes, sixty minutes దేవునితో గడపడానికి, వాక్యం చదవటానికి నువ్వు సమయాన్ని కేటాయించగలిగితే ఒక్క సెల్ ఫోన్నే కాదు, నీ శరీరంలో జరిగే ప్రతి అపవిత్రమైన కార్యాన్ని నువ్వు ఖచ్చితంగా జయించగలవు. ఈ ఫార్ములా బాగుందా? సరే, ఈ ఫార్ములా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది నమ్మిన వాళ్ళు చప్పట్లు కొట్టండి. సరే, ఈ ఫార్ములాని ఇక నుంచి క్రియల్లో పెడతాము అన్న వాళ్ళు చప్పట్లు కొట్టండి. నిజంగా will you start your day with God? Yes. Will you end your God with God? Yes. In between will you spend some time with God? కాస్త బ్రేక్ దొరికింది అనుకోండి, సెల్ ఫోన్ కాదు, కాస్త బ్రేక్ దొరికితే మనస్ఫూర్తిగా యేసయ్యతో మాట్లాడండి.